హాక తగడా నైట్ రైడర్ డి నైట్ రైడర్ డి సిఆర్ ಅದು ಬೇರೆ ಚಾನಲ್ ಇದೆ ಇದು ಬೇರೆ ಚಾನಲ್ ಅದು ಮೂವಿ ರಿವ್ಯೂ ಚಾನಲ್ ಅದು ನೈಟ್ ರೈಡರ್ ಡಿ ಸಿ ಆರ್ ಅಂತ ಇದೆ ನೋಡಿ ಡಿ ಸಿ ಆರ್ ಹಾ ಹೌದು ಹಾಂ ಸಾಯಂಕಾಲ ఈవ్నింగ్ ఆగత డిసిఆర్ స్క్రాచ్ కార్డ్ తగస్బిడి అది హాకస్బడి అది అది డేంజర్ అది హెవి డేంజర్ అది గాడి బెండ్ మార్తీరల్వా కై టచ్ స్కీడ్ అయిబా நந்தித்தார் ஒன் ஃபைவ் நான் நான் சேல் மேி கொண்டு